పోలింగ్ తర్వాత ఖుషీగా కనిపించారు రఘురామకృష్ణరాజు. అనూహ్యంగా ఎన్నికల ముంగిట టీడీపీలో చేరి ఉండి టికెట్ను సొంతం చేసుకున్నారు. తన శపథం నెరవేరబోతుందని తాను భావిస్తున్నట్లే అనుకూల ఫలితాలు వస్తాయని చెబుతున్నారు. అయితే ఏపీలో ఎన్నికలు ముగిసినా రాజకీయ వేడి మాత్రం తగ్గడం లేదు. ఎక్కడో ఒక చోట హింసాత్మక ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. ముఖ్యంగా టీడీపీ శ్రేణులపై వైసీపీ దాడులు కొనసాగుతున్నాయి. అదే సమయంలో టీడీపీ ప్రతిఘటించడంతో దాడులు పతాక స్థాయికి చేరుకుంటున్నాయి. ఈ నేపథ్యంలోనే రఘురామకృష్ణరాజు కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నర్సాపురం ఎంపీ స్థానం నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన రఘురామకృష్ణరాజు ఆ ఎన్నికల్లో విజయం సాధించారు. గెలిచిన ఆరు నెలలకే నాయకత్వంతో విభేదాలు పెంచుకున్నారు. అది తారాస్థాయికి చేరటంతో ఆయన ప్రతిపక్షాల పంచన చేరారు. రఘురామకృష్ణరాజును వైసీపీ సర్కార్ వెంటాడింది, కేసులతో వేధించింది. బర్త్డే రోజే సిఐడి హైదరాబాద్లో అరెస్టు చేసి గుంటూరుకు తీసుకువచ్చింది. ఈ క్రమంలో ఆయనపై పోలీసులు చేయి చేసుకున్నట్లు సమాచారం. అప్పట్లో raghu rama శపథం చేశారు. అరాచక వైసీపీ సర్కార్కు సాగనంపే వరకు నిద్రపోనని సవాల్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ ముగిసిన అనంతరం రఘురామకృష్ణరాజు స్పందించారు. జగన్ సర్కార్పై నిప్పులు చెరిగారు. ఏపీ రాజకీయ చిత్రపటంలో ఇక వైసీపీ కనబడదని తేల్చి చెప్పారు. ఏపీలో టీడీపీ కూటమికి నూట యాభైకి పైగా సీట్లు వస్తాయని జోష్యం చెప్పారు. గత ఎన్నికల్లో నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చిన ప్రజలు ఈసారి ఓటు అనే ఆయుధంతో చుక్కలు చూపించారని రఘురామకృష్ణరాజు చెప్పుకొచ్చారు. ఉద్యోగ ఉపాధ్యాయుల ఓట్లు జగన్ కు చెంపపెట్టు అని తేల్చి చెప్పారు. ప్రజలు వైసీపీని ముంచేశారని, కూటమిని ఆదరించారని చెప్పిన రఘురామరాజు జోస్యం ఎంతవరకు ఫలిస్తుందో చూడాలి. నిజంగా ట్రిపుల్ ఆర్ చెబుతున్నట్టు కూటమికి బంపర్ మెజార్టీ వస్తే ఓకే. ఒకవేళ ఎన్నికల ఫలితాలు తారుమారు అయితే ఆయన పరిస్థితి ఏంటనేది చెప్పడం లేదు. ఎన్నికల్లో వీరోచితంగా పోరాటం చేశాయి పార్టీలు. ఈవీఎంలను ఓపెన్ చేస్తే కానీ అసలు విజయం ఎవరిదో తెలియదు. అంటే ఎన్నికల ఫలితాల కోసం జూన్ నాలుగు వరకు అందరూ వెయిట్ చేయాల్సిందే. మరి అప్పుడే raghu rama చెప్పే జోష్యం నిజమవుతుందా లేదా అన్నది తేలనుంది.